పుష్పరాజ్ తగ్గేదేలని అన్నట్టు నిజంగా Sukumar గారు అసలు Allu Arjun, Rashmika and every character చూస్తే కనుక అసలు బలవత్ షెకావత్గా మన పాప చేసిన యాక్టింగ్ మాత్రం మామూలుగా లేదు. అండ్ మెయిన్ సినిమా అంతా కూడా అల్లు అర్జునే కనిపిస్తాడు. అండ్ Sukumar రైటింగ్లో ఏ టైప్ ఆఫ్ అందులో మేకింగ్ వాల్యూస్, ఎందుకంటే మనము ఫస్ట్ పార్ట్లో చూసినట్లయితే వాళ్ళ పెళ్లి దగ్గర అండ్ మన ఫహద్ ఫాజిల్ వీళ్ళ ఇద్దరి మీద వెళ్ళారు. కానీ నెక్స్ట్ టైం అక్కడ అది ఆ స్టేజ్కి తీసుకొని రావడానికి, అండ్ సెకండ్ పార్ట్కి వచ్చేటప్పటికి తన బిజినెస్, ఎందుకంటే సిండికేట్ను ఎలా ఎక్స్చేంజ్ చేశాడు, జపాన్ ఏంటి, ఆ ఫైట్స్ ఏంటి అంటే కనుక నిజంగా సాంగ్స్ ఫైట్స్ భయ్యా నెక్స్ట్ లెవెల్, ఒక commercial packed power packed movie. నిజంగా ఈ మధ్యన రీసెంట్ టైంలో ఆ టైప్ ఆఫ్ బాండింగ్ మనం అనిమల్లో ఎలా అయితే చూసామో, ఎందుకంటే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఇది మాస్లో ఎలా ఉంటారు హస్బెండ్ అండ్ వైఫ్, వాళ్ళ ప్రేమ ఏంటి, ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ డాన్ లాగా ఇతను ఉండి ఒక సిండికేట్ను నడుపుతూ, కానీ ఇంట్లోకి వచ్చేటప్పుడు ఒక కొడుకుగా అండ్ భర్తగా తన పర్ఫార్మెన్స్ మాత్రం మామూలుగా లేదు. ఆ టైప్ ఆఫ్లో వాళ్ళిద్దరు, ఎందుకంటే మనకు రష్మిక ఏ టైంలో తనకున్న పీరియడ్ ఆ టైమింగ్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో తను పర్ఫార్మెన్స్ చేసిన విధానం అయితే మాత్రం too good and best performance అనొచ్చు. ఎందుకంటే సాంగ్స్ వైజ్ కావచ్చు, ఇద్దరి మధ్యన కెమిస్ట్రీ, ఎందుకంటే ఆ ఫీలింగ్ అనేది, దానికి ముందు కొన్ని సీన్స్ ఉంటాయి సాంగ్ కంటే కూడా వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఇంటి సీన్స్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ కావచ్చు, ఎంత న్యాచురల్గా పోర్ట్రేట్ చేసిన విధానం. ఎందుకంటే ఒక టైప్ ఆఫ్ యాక్షన్లోకి వచ్చేటప్పటికి ఒక రేంజ్లో ఉంటుంది, ఇంటికి వచ్చేటప్పటికి ఆ రేంజ్ తీసుకున్న విధానం Sukumar నిజంగా ఆ వేరియేషన్ చాలా బాగా చూపించాడు ఏదైతే ఉంది అయితే. ఎందుకంటే రాజమౌళి గారు Sukumar గురించి పొగిడిన విధానం ఏదైతే ఉందో, తను ఒక మాస్ సినిమా చేస్తే ఏ రేంజ్లో ఏ స్టైల్లో ఉంటుంది అనేది చెప్పిన విధానం మాత్రం నిజంగా ఈ సినిమా చూడాల్సిందే నిజంగా. ఎందుకంటే చాలా విధాలుగా వరల్డ్ వైడ్ తన ప్రమోషన్స్ వైజ్ కావచ్చు, చేసిన విధానం కావచ్చు, sreleela కావచ్చు, ఎవ్రీ మైన్యూట్ డీటెయిల్ ఒక యాక్షన్లో చూసినట్లయితే ఎందుకు ఇంత టైం పట్టింది అనేది చూడడానికి నిజంగా ఈ మూవీ 310 320 మినిట్స్, ఎందుకంటే 3 hours 20 minutes డ్యూరేషన్లో ఉంది అంటే కనుక ఎక్కడ బోర్ ఫీల్ అనేది రాకుండా ఆ లెంత్ సినిమాను తీసిన విధానం అయితే చాలా బాగుంది. ఒక టికెట్ ప్రైస్ తప్ప మిగతా అంతా మూవీకి మాత్రం next level movie. And please watch in theatre. Thank you.